ఏపీలో కూటమి సర్కార్ ఏర్పాటు తర్వాత అసెంబ్లీ స్పీకర్గా ఎన్నిక కాకముందు టీడీపీ ఎమ్మెల్యే ayyanna patrudu చేసిన వ్యాఖ్యలు వైసీపీ అధినేత వైఎస్ జగన్ను ఎక్కడో తాకాయి. దీంతో స్పీకర్గా ayyanna patrudu ఎన్నికకు కూడా జగన్ అసెంబ్లీకి హాజరు కాలేదు. ఆ తర్వాత కూడా అసెంబ్లీకి వచ్చినా ఒకరోజు మాత్రమే ఉండి వెళ్లిపోతున్నారు. రాలేదన్న అపవాదు ఎందుకని భావిస్తున్నారో ఏమో తెలియదు కానీ ఇలా జగన్ అసెంబ్లీకి ఒక్కరోజు వచ్చి హాజరు వేసుకుని వెళ్లిపోతుంటే అధికార కూటమికి కానీ స్పీకర్కు కానీ ఏం చేయాలో తెలియని పరిస్థితి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ ayyanna patrudu కీలక వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో ayyanna patrudu పర్యటించారు. ఈ సందర్భంగా అయ్యన్న మీడియాతో మాట్లాడారు. జగన్ ఇప్పుడు సీఎం కాదు, ఒక ఎమ్మెల్యే మాత్రమే. అసెంబ్లీకి వచ్చి జగన్ను గెలిపించిన నియోజకవర్గ ప్రజల సమస్యలపై చర్చించాలి. అసెంబ్లీకి రాననటం సరికాదు. జగన్కు నా సలహా ఒకటే, పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడాలి. దానికి నేను అవకాశం ఇస్తా. నేను అవకాశం ఇవ్వనని ఎందుకు అనుకుంటున్నారు? అన్ని పార్టీలకు ఇచ్చిన విధంగానే జగన్కు మాట్లాడటానికి అవకాశం ఇస్తా అని ayyanna patrudu పేర్కొన్నారు. ఇప్పటికే జగన్ను అసెంబ్లీకి రావాలని, ప్రజా సమస్యలపై చర్చించాలని శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా కోరారు. అయినా తనకు ప్రతిపక్ష హోదా నిరాకరిస్తున్న ప్రభుత్వం స్పీకర్పై ఆగ్రహంతో ఆయన అసెంబ్లీకి రావటం లేదు. దీంతో ఇవాళ మరోసారి స్పీకర్ ayyanna patrudu జగన్కు బంపర్ ఆఫర్ ఇచ్చారు. జగన్ అసెంబ్లీకి రావాలని ayyanna patrudu పిఠాపురం పర్యటనలో కోరారు.